Hi guys, ఎలా ఉన్నారు? Thank you.
Hi guys. How are you? I like the energy, everyone. Woo! Awesome. I'll pass the mic on to other people.
Student అయినందుకు ఎంతో ప్రౌడ్గా, హ్యాపీగా ఉంది. అలాగే ఈ ఫిలిం చాలా గ్రేట్ సక్సెస్ కావాలని, హర్ష ఫ్యూచర్ చాలా బాగుండాలని, అలాగే డైరెక్టర్ గారికి గారికి అలాగే ప్రొడ్యూసర్ గారికి చాలా బెనిఫిట్స్ తేవాలని, మీరందరూ ఈ టీంని చాలా ప్రోత్సహించాలి. తప్పకుండా మూవీని హిట్ చేయాలి. Thank you.
So ఈరోజు లవ్ you father అని ఇక్కడ ముహూర్తం షాట్ చేయడం జరిగింది మల్లారెడ్డి క్యాంపస్లో. సో ఈ సందర్భంగా అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను, మన ప్రొడ్యూసర్ గారికి, పవన్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి.
తెలుగు తెరకు పరిచయం అవుతున్నాడు. సో మీ డ్యూటీ ఏంటో చెప్తారా? మీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, మీ మిత్రులందరికీ మీ కుటుంబ సభ్యులందరికీ ఈ యొక్క ప్రమోషన్ చేస్తే టాప్ తెలుగు హీరోగా అవతరిస్తాడు. అవునా కాదా? అవునన్నోళ్ళు చేతులెత్తండి.
అవునన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏ Sriharsha, come here man, you are going to rock the Telugu industry. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయా లేదా? Thank you, thank you one and all. అట్లాగే మీరందరూ ప్రమోషన్ ని, ఈ టీజర్ ని మీ వాట్సాప్లలో అందరికీ పంపించండి, ఓకేనా? Promise. Thank you, thank you one and all.
మీ అందరి విషెస్, బ్లెస్సింగ్స్ ఈయనకు ఉండాలి. ఇక్కడ ముహూర్త ముహూర్తం షాట్ అంతా మీ అదృష్టం.
ఇది కావాలి, ఇంకా ఇది చాలు, ఇంకొద్దిగా పెంచండి కొద్దిగా భయ్యా గట్టిగా. ఆహా, ఇలా విన్నప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా? అప్పటిదాకా పురిటి నొప్పులు పడ్డ తల్లికి అమ్మాయి అబ్బాయి పుట్టాడని తెలిసిన తర్వాత అప్పటిదాకా పడ్డ నొప్పులన్నీ మర్చిపోద్ది. సో నేను కూడా కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే రాత్రి కొండవీటి నుంచి నేను జర్నీ చేసుకుంటూ వచ్చా, అక్కడ ప్రోగ్రామ్ ఉంది. బట్ వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, టెన్షన్ టెన్షన్ రాగానే మీ అందరూ ఒకసారి అరిచారు చూడండి, ఒక్కసారి రిలాక్స్ అయిపోయాను నేను హ్యాపీగా. Thank you thank you thank you. So ఈరోజు ఇంకా నేను చెప్పక్కర్లే, మనకు మాటలు లేవు, అందరూ స్పీచ్లు సినిమా గురించి చెప్పారు. అదే అదే మనం ఇంకా వీళ్ళందరూ సినిమా గురించి, దానికి సంబంధించిన విశేషాల గురించి నటీనటులు, దర్శకులు, పెద్దవారు అందరూ కూడా ఇక్కడ వీళ్ళందరూ చెప్పేశారు. మనదేం లేదు, డైరెక్ట్ ఎంటర్టైన్మెంట్ భయ్యా. ఇంకా మీకు ఇంకా ఓకే, ఎవరు ఎవరితో మొదలు పెడదాం మీరే చెప్పండి. మన వాయిస్ తెలుసు కదా, వన్ ట్వంటీ వాయిసెస్ ఇమిటేట్ చేస్తాను నేను. ఎవరు? మల్లారెడ్డి సార్ రాలేదు కదా ఇవాళ, సార్ రాకపోయినా ఆయన వాయిస్తో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఈ రోజు అందరికీ ఒకటే చెప్తాను, నేను పాలమ్మినా, పూలమ్మినా, బోర్వెల్ వేసినా, కాలేజీలు నడిపినా, ఈ పొద్దు నాకు సండేలా మండేలా. ఇప్పటి కూడా నేను చెప్పేది ఒకటే, కష్టపడిన వాళ్ళందరికీ ఎప్పటికైనా ఫ్యూచర్ ఉంటది. అది హర్ష కానివ్వండి, హర్ష గారి ముందున్న మీ అందరికీ కానివ్వండి, కష్టపడాలి, మనం సక్సెస్ సాధించాలని మనం చేసుకుంటా. ఈ పొద్దు నాకు సండేలా మండేలా మరి అయినా కూడా ఈ రోజు మీ అందరికీ ఒకటే చెప్తానా, ఈ రోజు హర్ష గారు వచ్చిండు, రేపు మీలోంచి కూడా ఇంకొకరు రావాలి ఇక్కడికి అని మనం చేసుకుంటా సెలవు తీసుకుంటానా. సరే, ఇది మల్లారెడ్డి సార్. అలాగే నాకు బాగా ఇష్టమైన వాయిస్ ఒకటి, నైట్ నైన్ అయితే ప్రతి పబ్బులో ఒక సౌండ్ వినిపిస్తుంది. ఏందయ్యా? జై బాలయ్య. బాలయ్య గారిని సినిమాలో పవర్ఫుల్ డైలాగ్ చెప్పి ఈ రోజు గెస్ట్ గా పిలిస్తే ఎలా మాట్లాడతారు చూద్దాం. సో ఫస్ట్ సినిమాలో ఏ
నువ్వు అరిస్తే భయపడిపోవటానికి ఓటర్లు అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పడేస్తా. రాజకీయ నువ్వు తినే ఫుడ్లో ఉంటుందేమో, నువ్వు పడుకునే బెడ్లో ఉంటుందేమో, నాకు బ్లడ్ లోనే ఉందిరా బ్లడీ ఫూల్. ఫ్లూటు జింక ముందు ఊదు.
మా హర్ష ముందు కాదు, ఏడు ఉన్నాడు. Hi Harsha, how are you, congrats. So ఇది మామూలుగా, కానీ ఈరోజు హర్షాన్ని బ్లెస్ చేయడానికి, మన టీం అందరినీ విష్ చేయడానికి బాలకృష్ణ గారు ఇక్కడికి వస్తే, సార్ నమస్తే సార్, సారీ సార్ నేను ఆ ఫ్లోలో కంటిన్యూ సార్. ఓకే, ఆయన ఒక మధ్యలో చిన్న చిన్న గ్యాప్, ఎందుకంటే మంచి తెలుగు వాడాలనేది బాలకృష్ణ గారి ప్రయత్నం. అప్పుడప్పుడు మన అదృష్టం బాగుంటే పడుతుంది, లేకపోతే పడదు అక్కడ. సో కాకపోతే ఎలా ఉంటుంది చూద్దాం.
చాలా సంతోషం, నిజంగా చరిత్ర. ఏడు మల్లారెడ్డి కాలేజ్ అంటేనే ఒక చరిత్ర. మా ఇక్కడ ఉన్న విద్యార్థి ప్రతి ఒక్కరిది ఒక్కో చరిత్ర. రేపు ప్రతి ఒక్కరు ఏదైనా చేస్తే దాస్తే దాన్ని మిస్టరీ అంటారు, కానీ ఇది హిస్టరీ క్రియేట్ చేసే సినిమా అవ్వాలి. అది రేపు మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఎల్వైఎఫ్ అంటే లైఫ్. ఫాదర్ నాన్నగారు చెప్పినట్లు నాకు కూడా నాన్నగారు అంటే మీ అందరికీ తెలిసినట్టు చాలా ఓ మంచి ఫాదర్ సెంటిమెంట్ ఉన్న సినిమా అని నాకు అనిపిస్తుంది. అలాగే తండ్రిని ప్రేమించే ప్రతి ఒక్కరూ చూడదగ్గ సినిమా ఇది. మీ అందరికీ పేరు పేరున ఏ ఎవరు సారీ, మీ అందరూ ఇలాగే చూడాలని, మా హర్ష గారి తొలి ప్రయత్నాన్ని ఆశీర్వదించాలని పేరు పేరున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ thank you.
Out of your class work. So first year examination, first year and second year examination is going on. Okay, I my sincere thanks to all the students of M R E C. Thank you one and all.
Hello, hi, నా పేరు పవన్ కేతరాజు. ఆ, నేను చ- ఇండస్ట్రీలో కూడా ఇక్కడ చాలా సినిమాలకు వర్క్ చేశాను. నాకు కిషోర్ రాఠీ గారు పిలిచి దగ్గరుండి ఈ సినిమా ఇచ్చారు. తన అది చెప్పాలంటే, రియల్గా చెప్పాలంటే ఒక చిన్న బయోపిక్ లాంటిది. కిషోర్ రాఠీ గారి జీవితంలో జరిగిన చిన్న ఇన్సిడెంట్ని ఒక మంచి తండ్రి కొడుకుల ఎమోషన్గా ప్లాన్ చేశాం. సో టైటిల్ వచ్చి L Y F, love your father. నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ రాఠీ గారికి, అలాగే రామస్వామి రెడ్డి గారికి, మహేష్కి, వీళ్ళందరికీ శతకృతజ్ఞతలు. అలాగే ఈ సినిమా నుంచి హర్షాని హీరోగా లాంచ్ చేస్తున్నాము. అలాగే కషికా కపూర్ అని హీరోయిన్, నవాబ్ షా మంచి కాస్టింగ్తో ఒక తండ్రి కొడుకుల ఎమోషన్ జర్నీ ఈ cinema love your father life L Y F. మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని, the best cinema చేయడానికి మా సాయశక్తుల మేము కృషి చేస్తామని మేము హామీ ఇస్తున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
L Y F love your father, father sentiment ఓరియంటెడ్గా ఈ మూవీ అనేది స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయింది. స్క్రిప్ట్ అద్భుత అద్భుతంగా వచ్చినది. స్క్రిప్ట్ అంతా కూడా నేను కూడా చదివాను. సో మా బాబుని ఆ, శ్రీహర్షాని ఈ మూవీలో హీరోగా లాంచ్ చేస్తున్నాము. సో కంపల్సరీగా ఆ- ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. సినిమా ఈ పర్టికులర్ సినిమాలో అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. సో సెంటిమెంట్ ఉంటుంది, ఫాదర్ సన్ సెంటిమెంట్ ఉంటుంది, మంచి యూత్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ కామెడీ చాలా చాలా ప్లాన్ చేశారు డైరెక్టర్ గారు. సో స్క్రిప్ట్ అంతా అద్భుతంగా వచ్చింది. శివత్వం ఉంటుంది. ఓకే, శివుడి మీద మంచి సాంగ్ కూడా ఒకటి ప్లాన్ చేసాం మణి శర్మ గారు. సో ఆల్రెడీ దీంట్లో ఫైవ్ సాంగ్స్ ఉంటాయి. ఫైవ్ సాంగ్స్లో ఒక త్రీ సాంగ్స్ ట్యూన్స్ విన్నాను నేను, చాలా అద్భుతంగా వచ్చినాయి. సో స్క్రిప్ట్ అంతా చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా ఉంది. సో మూవీ ఈరోజు లాంచ్ చేసినందుకు thanks everybody.
Hello everyone, నేను Mahesh Rathi from Manisha Arts and Media Private Limited. Life, it's a short form L Y F. Now generation, ఇప్పుడు జనరేషన్ అందరూ ఫాదర్ కి ఎట్లా లవ్ ఉంటుంది, ఆ సెంటిమెంట్, ఆ అట్రాక్షన్, ఆ attraction of the father and son ఇద్దరి మధ్యలో అది ఆ, ఆ, ఏం చెప్తారు, అది మన ఎమోషన్స్ అవి అన్నీ క్యారీ చేస్తూ ఈ movie subject from past eight months నుంచి మేము రెడీ చేసాం. So Mani Sharmaji music for this movie, and from since nineteen eighty three we're travelling with the brand of Manisha. So మీరు అందరు ఆశీర్వాదిస్తారు. The title L Y F is life from the God we got, and from God next is father. So ఆ ఫాదర్, సన్ ప్లస్ గాడ్, ఈ three relations, emotions, everything we're carrying in the subject. మీరందరు ఈ సబ్జెక్ట్కి డెఫినెట్లీ లైక్ చేస్తారు. In Yamaleela, my father done produce the movie Yamaleela. In that mother sentiment was there. In this movie we're going with the father sentiment. Definitely మీరందరు లైక్ చేస్తారు. So thank you. And one more thing, I like my father, his blessings are with me. Me blessings కూడా నాతో ఉంటారు. Thank you very much. Thank you for my dad.
Media మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు Young hero Harsha launch చేయడం జరిగింది. స్క్రిప్ట్ మీద, డైరెక్టర్ గారి మీద నమ్మకంతో మరి ప్రొడ్యూసర్స్ ముందుకొచ్చి, మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, ఇది ఫాదర్ సన్ సెంటిమెంట్ ఎలానో ఇక్కడ ఫాదరు సన్ను ఇద్దరు కలిసి మరి చక్కగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క సినిమాని కంకణం కట్టుకొని మరి సారు కూడా ఎంతో దీనికోసం కృషి చేస్తున్నారు. రామస్వామి రెడ్డి గారు మంచి హృదయం ఉన్న మనిషి, మీ అందరికీ తెలుసు. చాలా విజనరీ ప్రిన్సిపల్. మరి అలాంటి వారికి మంచి ఉద్దేశంతో ఒక మంచి కథని, తల్లి సెంటిమెంట్ ఎప్పుడైనా చూస్తూ ఉంటాం, కానీ తండ్రి సెంటిమెంట్తో వచ్చే సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. మరి దీనికి ప్రాధాన్యత వస్తుందని నేను అనుకుంటున్నాను. చాలామంది కాస్టింగ్ కూడా ఉన్నది. పవన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి యంగ్ హీరోను, మంచి టాలెంటెడ్ హీరోను ప్రమోట్ చేస్తున్నారు. సార్ ఎన్నో చేశారు, ఇది కూడా ఒక మైలురాయి కావాలని ఆయన కెరియర్లో. అదేవిధంగా శ్రీహర్ష కూడా ఒక మైలురాయి. ప్లస్ చాలా కాలం నుంచి ప్రొడ్యూస్ చేస్తున్నారు వాళ్ళు, మరి వాళ్ళకు కూడా మంచి డబ్బులు తెచ్చిపెట్టాలని ఆకాంక్షిస్తూ మీ అందరి మన్ననలు, మీ అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ Gharshana Srinivas. Thank you one and all.
నమస్కారం అండి. మనీషా ఆర్ట్స్ బ్యానర్ మీద ఎల్వైఎఫ్ లవ్ you father. ఇంతకాలం మదర్ సెంటిమెంట్స్తో చాలా సినిమాలు వచ్చేసాయి. ఇప్పుడు మటుకు ఇది ఎల్వైఎఫ్ అంటే ఫాదర్ సెంటిమెంట్తో రూపొందుతున్న సినిమా ఇది. ఈ సినిమాలో హర్ష హీరోగా పరిచయం అవుతున్నాడు. ఆ, కిషోర్ రాఠీ గారు, రామస్వామి గారు ప్రొడ్యూసర్స్ అండి. ఆ, మీరందరూ ఈ చిత్రానికి గుడ్ విషెస్ చెప్తూ దీని విజయానికి సహకరించండి. Thank you.
అందరికీ నమస్కారం. మనీషా అనగానే మనకు ఎన్నో సినిమాలు గుర్తొస్తాయి. రాజేంద్రుడు గజేంద్రుడు నుంచి యమలీల దాకా ఎన్నో ఎన్నో సినిమాలు గుర్తొస్తాయి. మనీషా ఫిల్మ్స్కి వన్ ఆఫ్ the pillars మా కిషోర్ రాఠీ గారు. ఆయన కొంతకాలం రెస్ట్ తీసుకుని మళ్ళీ ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వచ్చి మళ్ళీ మంచి మంచి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలన్న ఉద్దేశంతో ఈ L Y F life I love you నాన్న స్టార్ట్ చేశారు. వాళ్ళ అబ్బాయి తను కలిసి వాళ్ళ అబ్బాయిని ముందు పెట్టుకుని తను వెనకాల నుండి బ్యాక్ బోన్ లాగా చేస్తున్నాడు. మంచి సినిమాలు వచ్చే ఈ బ్యానర్ నుంచి ఈ L Y F will be a great film.
Father and son sentiment అంటే మనం ఎన్నోసార్లు చూసాం. ఆడదాని మాటకు అర్థాలు వేరులే, తర్వాత ఇలా ఎన్నో బృందావన్ కాలనీ, ఇలా ఎన్నో ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్స్ మధ్యలో ఉన్న సినిమాల్ని అందరూ హిట్ చేశారు. చాలా మంచి డబ్బులు చేసుకున్నాయి కూడా ఆ సినిమా. అలాంటి అలాంటికి ఈ సినిమాలో హర్షాని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ చక్కటి కథాంశంతో పవన్ గారిని దర్శకుడిగా తీసుకుని ఈ సినిమా చేస్తున్నారు. పవన్ గారు పుష్ప లాంటి సినిమాలకి వెనకాలండి అండదండలు అందించిన దర్శ దర్శకత్వ శాఖలో పనిచేసిన మనిషి. ఈ సినిమా అతను చాలా మంచి కథతో వచ్చారు. ఈ కథ డెఫినెట్గా మిమ్మల్ని రంజింపజేస్తుంది. ఈ చిన్న సినిమాని పెద్ద హిట్ చేసి మా మనీషా నిర్మాతలకి ఒక మంచి సినిమా చేసి, ఎలాగైతే మనీషా ఫిల్మ్స్ని మీరు మొదటి నుంచి వెన్నుదండగా ఉండి మీరు సక్సెస్ చేశారో, ఈ మనీషా ఆర్ట్స్ని కూడా పెద్ద సక్సెస్ చేసి ఎన్నో మంచి సినిమాలు తీసి తీయడానికి వాళ్ళకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. All the best L Y F life. I love you నాన్న, లవ్ you all.
Hi అండి, నా పేరు మణీంద్ర కుమార్. నేను బాలీవుడ్ కెమెరామెన్ని. తెలుగులో ఇది నా ఫస్ట్ ఫిలిం అనమాట, ఎల్వైఎఫ్ అనేది. అండ్ కిషోర్ రాఠీ గారు అండ్ పవన్ గారు దీనికి మంచి సపోర్ట్ చేసి కెమెరామెన్గా అవకాశం ఇచ్చారు. అది కాకుండా మనీషా అనే ఫిలిం మన బ్యానరు నైంటీస్లో కొన్ని బ్లాక్ బస్టర్స్ వచ్చిన మూవీస్ అనమాట. అలాగే ఇప్పుడు మళ్ళీ రీలాంచింగ్, రీబ్యాటింగ్లో వస్తున్నారు. దీన్ని కూడా మంచిగా సపోర్ట్ చేసి ఒక ఫాదర్ అండ్ సన్ మధ్యలో ఉన్న ఎమోషన్ని క్యారీ చేస్తూ ఈ మూవీ ముందుకు వస్తుంది. అదే ప్యాచ్లో ఒక గాడ్ అంటే శివుడు మిస్ట్ సబ్జెక్ట్తో వస్తున్నాము. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you so much.
Namaskaram, my name is Ria and I'll be playing the role of Meghna. And uh, I really resonate to her character. She has such a bold and yet a vulnerable character. I'm very excited to be able to represent what, who she is. So yeah, and I really think this movie, Love Your Father, has such a good message, and I think all of us will have something to take back when we watch it. Thank you.
Hi, నా పేరు హర్ష. ఆ, ఇది నా first debut movie L Y F love your father. And thank you ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you so much. And hundred percent efforts పెట్టి ఈ మూవీ చేస్తాం. ప్లీజ్ అందరూ మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you so much.